TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం పట్టణ వీధుల్లో సోమవారం కేంద్ర పోలీస్ బలగాలు కవాతు నిర్వహించారు. ఎన్నికల నిర్వహణ, శాంతి భద్రతల పరిరక్షణకు కేంద్ర బలగాలు కోనసీమ జిల్లాకు వచ్చాయి. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ జెండా ఊపి కవాతును ప్రారంభించారు. రానున్న సాధారణ ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలకు భద్రత కల్పించడం కోసం కేంద్ర ఎన్నికల సంఘం తగిన రక్షణ ఏర్పాట్లు చేసిందని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు.
మీ అందరికీ తెలుసు, త్వరలోనే ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సిఆర్పిఎఫ్ సంబంధించిన 3 కంపెనీ రావడం జరిగింది. ప్రస్తుతానికి ఒకటి మండపేటలో, ఒకటి రావులపాలెంలో, ఒకటి అమలాపురంలో రావడం జరిగింది. వాళ్ళు మనకి అన్ని రకాలుగా మాకు సహకరిస్తారు. ఇమీడియట్గా మనకి ఎక్కడెక్కడ డిస్పాచ్ సెంటర్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ కౌంటింగ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడే వాళ్ళని ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గౌరవనీయ కలెక్టర్ గారు ఇప్పుడే మెన్షన్ చేసినట్టుగా మన జిల్లాకు సంబంధించినంత వరకు రాబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి విధుల్లో భాగంగా ఈరోజు సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ CISF నుంచి 3 కంపెనీలు మన జిల్లాకు రావడం జరిగింది. ఈ 3 కంపెనీల్లో ఒకటి అమలాపురం జిల్లా కేంద్రంలోని, ఇంకొకటి రావులపాలెం కేంద్రంగాను, ఇంకొకటి మండపేట కేంద్రంగా 3 కంపెనీలు కూడాను తమ కార్యక్రమాలని మొదలు పెడతాయి. ఇది ముందుగానే ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ముందుగా వచ్చి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్లు కండక్ట్ చేయడం, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఓటర్లకి రాబోయే ఎలక్షన్స్ సంబంధించి విశ్వాసము, ఉత్తేజము పెంచే విధంగా రకరకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్, నిష్పక్షపాతంగా ఏ విధమైనటువంటి భయ ప్రలోభాలకు లోనవ్వకుండా నిష్పక్షపాతంగా ఎలక్షన్లు జరిగే దానికి సంబంధించినంత వరకు ఇది ఇంకొక అడుగు. ఇది దీని తర్వాత కూడా మనకి ఎలక్షన్ ఈవీఎంస్ ప్రొటెక్షన్ కోసం, అలాగే కౌంటింగ్ సెంటర్ ప్రొటెక్షన్ కోసం కూడా మరికొన్ని కంపెనీల సిబ్బంది రావడం జరుగుతుంది. ప్రజెంట్ మనకు వచ్చినటువంటి 3 సిఐఎస్ఎఫ్ కంపెనీలని కూడా ఈ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్లో భాగంగా యూటిలైజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన సమరేష్ కుమార్ అని డిప్యూటీ కమాండెంట్ సిఐఎస్ఎఫ్ నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మిగతా 2 ప్రాంతాల్లో కూడా ఇదే విధమైనటువంటి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ కంటిన్యూ అవుతాయి. ప్రజలందరికీ మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కోరుకునేది ఏమంటే, రాబోయేటటువంటి ముఖ్యమైనటువంటి ఎలక్షన్లో ఏ విధమైనటువంటి భయము, పక్షపాతం లేకుండా ఓటు వేసి ఒక ప్రజాస్వామ్యానికే ముఖ్యమైనటువంటి ఎలక్షన్ దీన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని మా జిల్లా శాఖ మొత్తం అంతటి తరఫున కూడా అధికారులందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.